నాది ఆవేశం కాదండి, ఒక సత్యాన్ని సమాజం ముందు పెట్టాల్సిన అవసరం ఉంది అనే బాధ. ఎందుకంటే నేను ఇప్పటికీ ఓ 50 ఏళ్ళ వెనక శ్రీరామ్ సాఠే గారితో ఒక మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో ఐఏఎస్ ఆఫీసర్లకి హిస్టరీ చెప్పేటువంటి గోడా సత్యనారాయణమూర్తి గారు అనే ఆయన్ని పిలిచాం అధ్యక్షులుగా. ఆయన్ని ప్రార్థించాం, అయ్యా శ్రీరామ్ సాఠే గారు చెప్పినటువంటి అభిప్రాయాలు మీకు వేరుగా అనిపిస్తే మీరు దాన్ని పట్టించుకోవద్దు, విడిగా మాట్లాడుకుందాం, సభలో మాత్రం విని ఊరుకోండి అని ఆయన ఖండించారు. నేను వందన సమర్పణ చేయాలి. అయ్యా రాముడేమో ఆయన ఆర్యుడు, రావణాసురుడు ద్రావిడుడు అంటున్నారు. మరి Ramayana లో వాళ్ళు అగ్నిహోత్రాలు Vedas కలిగిన వాళ్ళు, విరాత్రే బ్రహ్మరక్షసాం అని చెప్పి Ramayana లో ఉంది. తెల్లవారు గట్ల వాళ్ళు Vedas చదువుతున్నారు అంటున్నారు, దీన్ని సమన్వయం ఎలా చేస్తారండి అని నన్ను పిలిచి అవమానం చేశారు అన్నారు అక్కడ. ఆ తర్వాత ఇప్పటికి 24 సంవత్సరాల వెనక ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రొమిల్లా థాపర్ రాసిన తరతరాల భారత చరిత్ర మాకు ఇచ్చారు. చూశాను. దాంట్లో 3 తలల పశుపతి దేవుడు, ఆయనకి 2 కొమ్ములు ఉన్నాయి. ఈయన మూడు కొమ్ముల దేవుడు. ఈ పేర్లు ఎక్కడ ఎక్కడ చూడలేనట్టు. వేదం చదువుకున్నాను చిన్నప్పుడు, 8వ ఏట ఇంట్లో నుంచి పంపిస్తారు, అక్కడ వారాలు చేస్తూ వేదం చదివాను 8 ఏళ్ళు. ఆ తర్వాత భాషా ప్రవీణ్ అయింది, ఎంఏ అయింది, పిహెచ్డి అయింది, ఇంకో ఎంఏ చేశాను. మా నాన్నగారి దగ్గర శాస్త్రాలు చదివాను, ఇప్పుడు చదువుతున్నాను, ఇప్పుడు విద్యార్థిని. ఇప్పుడు నిజానికి ఇప్పుడు పాఠం చదువుతూ ఉండాలి, పూర్వమీమాంసా శాస్త్రం భట్టదీపిక. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాను వాళ్ళు పాఠం లేదు. అయితే ఇన్నేళ్ల నుంచి చదివితే ఎక్కడా లేనిది ఎక్కడొచ్చాయి 3 తలల దేవుడు, 3 కొమ్ముల దేవుడు ఏమిటిది, ఎలా తెలుస్తుంది? నెల్లాళ్ళు ఆ ముద్రను భూతద్దం పెట్టుకు చూస్తూ భగవంతుని ప్రార్థించాల్సి వచ్చింది. నెల తర్వాత ఆ పశుపతి దేవుని విగ్రహం పక్కన దేవనాగరి ప్రణవం కనబడింది. అప్పుడు ఆ తర్వాత నేను హరప్పా సంస్కృతిలో వైదిక సంస్కృతి అని 24 సంవత్సరాల వెనక వ్యాసం రాశాను. ఒక ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అయినా అప్పుడు 5000 అవశేషాలు దొరికాయి, నువ్వు 88 అవశేషాల గురించి చెప్తున్నావు, మొత్తం సమన్వయిస్తేనే నమ్ముతాము అన్నారు. దానికోసం కలకత్తా వెళ్ళి మరికొన్ని ముద్రికలు తెచ్చి మళ్ళీ వ్యాసాలు రాశాను. హరప్పా సంస్కృతిలో శివావతారాలు, హరప్పా సంస్కృతిలో నమకరుద్రుడు, నమకం మిగిలిన చాలామంది తెలిసే ఉంటుంది, వేదంలో భాగం. అక్కడ వర్ణించిన వర్ణన హరప్పా రుద్రుల్లో ఉంది. ఇలా వరుసగా రాసిన క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం హిందూ మతం పుట్టింది అంటున్నారు. మరి క్రీస్తు పూర్వం 4వ శతాబ్దానికి అప్పటికి 3000 సంవత్సరాల వెనకకి సమన్వయం ఏం చేయాలి తెలియలేదు. ఇప్పటికి 18 నెలల వెనక ఒక విశ్వవిద్యాలయంలో దేవాలయ వాస్తు గురించి పాఠం చెప్తున్నాను. దాంట్లో ఏమనుంది? హిందూ దేవాలయాలు 1వ శతాబ్దంలో బయలుదేరాయి, అంతకుముందు జైన మందిరాలు బౌద్ధ మందిరాలు ఉన్నాయి అని. 1వ శతాబ్దంలో బయలుదేరితే కాశీ అబద్ధం, అయోధ్య అబద్ధం, శ్రీశైలం అబద్ధం, అన్నీ అబద్ధాలే. ఇప్పుడు క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో హిందూ మతం పుట్టినట్టయితే Ramayana అబద్ధం, భారతం అబద్ధం, Vedas అబద్ధాలు, పురాణాల అబద్ధం, మొత్తం మన సంస్కృతి అంతా అబద్ధము. ఏం చేయాలి? ఎవరు దారి? చరిత్ర పండితులను అడిగితే అది హిస్టరీ ఏంటి అంటారు, అంటే సత్యము అని అర్థం. ఇతరులను అడిగితే మాకు చెప్పకు, చీచి దాని గురించి చెప్పద్దు అంటారు. వేదార్థ పండితులు కూడా అలాగే అంటున్నారు. ఇలా ఉండగా నా దగ్గరికి ఒక నాతో పనిచేసే ఒక క్రిస్టియన్ లెక్చర్ దివోదాస్ తీసుకొచ్చాడు. ఇది చదవండి, ఏముంది దాంట్లో? ఆర్యులు ద్రావిళ్లను చంపి, కిరాతకులను కిరాతకంగా చంపి వాళ్ళ ఇళ్ళు తగలబెట్టి వాళ్ళ ఆస్తులు దోచుకుని దేశాన్ని ఆక్రమించుకున్నారు అన్నది. పెద్ద అపరాధులు మనం అంతా. ఏంటిది? నిజమేనా ఇది? ఇన్ని గ్రంథాల్లో లేనిది వీళ్ళకి ఎలా కొత్తగా తెలిసింది దీనికి? దానికోసం సంవత్సర కాలం Rigveda ఒకళ్ళకి పాఠం చెప్పి, నేను చదివింది యజుర్వేదం, యజుర్వేద భాష నేను పాఠం చెప్పాను, ఇద్దరికి చెప్పాను. కానీ ఇప్పుడు Rigveda పాఠం చెప్పి ఆ మంత్రాలు పట్టుకునేందుకు సగం మంత్రం నుంచి ఇచ్చాడు, తప్పులున్నాయి మంత్రంలో. మంత్రాలను పట్టుకుని ఆ పైన 40 పేజీలు రాయడానికి సంవత్సర కాలం పట్టింది. అదే ఋగ్వేదానికి రాహుల్ గ్రహణం. మొత్తం తెలిసింది ఏమిటంటే అతను రాసిన దానికి ఋగ్వేదానికి ఏమీ సంబంధం లేదు, కేవలం పేర్లు మాత్రమే, అల్లిక అబద్ధాలు. ఇదేంటిది? అతను పద్మభూషణ్ అవార్డు పొందినవాడు, పెద్ద రచయితగా పేరున్నవాడు, అంతా అబద్ధాలు రాశాడు. ఎలా ఇది? ఏం చేయాలి? అప్పటి నుంచి ఇప్పుడు ఈ 18 నెలల నుంచి కృషి చేస్తే మొట్టమొదట 119 ప్రమాణాలు దొరికాయి తెలుగులో. చరిత్ర ఎరుగని మహాపాతకం మన దేశానికి పట్టినదే. మనకు 10,000 సంవత్సరాల నుంచి చరిత్ర ఉందనడానికి ఆధారాలు దొరికాయి. 10,000 సంవత్సరాల నుంచి మాత్రమే కాదు, అంత పూర్వం నుంచి ఉంది, కానీ ఆధారాలు ఎలా చెప్పాలి? 10,000 సంవత్సరాల నుంచి ఆధారాలు ఉన్నాయి. 119 ప్రమాణాలతో ఒక పుస్తకం రాయడం జరిగింది, చరిత్ర ఎరుగని మహాపాతకం మన దేశానికి పట్టింది. ఆ తర్వాత మళ్ళీ వెతికితే 165 ఆధారాలు దొరికాయి. అప్పుడే ఇదిగో ఇంగ్లీష్ పుస్తకం మొదటి తెలుగులోనే రాశాను, తర్వాత మహానుభావులు కుమారస్వామి శాస్త్రి గారు ఇంగ్లీష్లో అనువాదం చేశారు. అప్పటి నుంచి వెతుకుతున్నాను, వెతుకుతున్నాను. నిన్నటి రోజుకి నాకు 444 ఆధారాలు దొరికాయి. ఆ పుస్తకం ఇదిగో అక్కడ ఉన్న అమ్మాయి డిటిపి తీసింది కొంత, ఏది ఈ చరిత్ర ఋగ్వేదాన్ని రాహుల్ గ్రహణం డిటిపి తీసిన అమ్మాయి చేసింది. ఇప్పుడు ఈ 444 ఆధారాలతో మళ్ళీ ఈ పుస్తకం రాయాలి. నాకు నేను చెప్పింది మీరు వెనక్కర్లేదు, కానీ ఒక 6 అంశాలు మీరు ఆలోచించండి. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో హిందూ మతం పుట్టింది అని ఎవరు చెప్పారు? మాక్స్ ముల్లర్ చెప్పారు. ఎలా చెప్పాడు? ఆయన హిందూ పురాణాల ఆధారంగా చెప్పాడు. హిందూ పురాణాల్లో క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో చంద్రశ్రీ అనే ఒక ఆంధ్రరాజుకి సంబంధించిన మైనర్ ఉంటే ఆయన దగ్గర చంద్రగుప్తుడు అని ఒక మంత్రి ఉన్నాడు. ఈ మంత్రిని అప్పటికి 46 తరాల వెనక ఉన్నటువంటి మౌర్య చంద్రగుప్తుడు అనేటువంటి చక్రవర్తిని ఏకం చేసి మధ్యలో 46 పేర్లు తీసేసి ఆయన ఏం చేశాడు? అంధయుగం సృష్టించాడు భారతదేశంలో. అంధయుగం లేదు, విష్ణు పురాణంలో అన్ని పేర్లు ఉన్నాయి. ఎక్కడి నుంచి ఉన్నాయి? రామచంద్రునికి పూర్వం 34వ తరంలో ఉండేటువంటి భరతుడు అనే రాజు పేరు. జాగ్రత్తగా గమనించండి, భారతదేశం ఉంటాం, ఎక్కడి నుంచి వచ్చింది ఈ పేరు? భరతుడు అనేటువంటి రాజు, ఆయన పేరు అసలు పేరు భరతుడు కాదు, ఆయనకి అది బిరుదం. ఎందుకు వచ్చింది ఆ బిరుదం? వ్యవసాయం ప్రారంభం చేశాడు ఆయన. రామచంద్రునికి 36వ తరంలో, 34వ తరంలో ఈ వేదంలో ఉన్నది వ్యవసాయం ఆయన ప్రారంభం చేశాడు అని. ఆయన పట్టణం కట్టాడు. ఏమిటది? అయోధ్య నగరం. అది Ramayana లో ఉన్నది. ఆయన ఏం చేశాడు? గంగానది పుట్టిన చోటు నుంచి దక్షిణ సముద్రం వరకు ఉండే దేశాన్ని పాలించాడు. ఎలా పాలించాడు? ఏ ఒక్కరికి తిండికి లోటు లేకుండా పాలించాడు, భరించాడు, ప్రజల్ని భరించాడు కనుక ఆయన భరతుడు అనే బిరుదాన్ని పొందాడు. ఆయన పాలించిన దేశానికే భారత వర్షము అని పేరు. ఇది బ్రహ్మాండ పురాణాల్లో శ్లోకాల్లో స్పష్టంగా ఉన్నది. అప్పటి నుంచి భారత వర్షం ఉందండి. కానీ చరిత్ర పుస్తకంలో ఉంది ఈ మాట. మా ప్రిన్సిపాల్ చెప్పారు, కానీ ఈ దేశం ఒక దేశం కాదు, ఇంగ్లీష్ వాళ్ళు పాలించడం వలన ఒక దేశమైంది అని. ఇదేంటిది? 10,000 సంవత్సరాలు కాదు, రామచంద్రునికి 34వ తరంలోనే ఇది భారత వర్షంగా ఉంటే ఇది భారత ఒక దేశమే కాదు అని చెప్పడం ఏంటి? అది చదువుతుంది అలాగా. ఇది చాలా ఘోరమైన అంశం. దీనిలో దేశభక్తి పోతుంది. దేశభక్తి పోవడం కాదు, ఢిల్లీలో జేఎన్యూలో ఉండేటువంటి విద్యార్థులు దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామంటే కేసు లేదు. వాళ్ళు ప్రజల డబ్బుతో, ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో స్టైఫండ్ తీసుకుంటూ చదువుతున్న విద్యార్థులు దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామంటే కేసు లేదు. ఎందుకని? ఇది దేశం కాదు కనుక. పార్లమెంట్లో ప్రజాప్రతినిధులుగా ఉండేటువంటి వాళ్ళు ఇది ఒక దేశం కాదు, ఉపఖండం మాత్రమే, డి రాజా ప్రకటించాడు ఆయన. ఎవరు మాటలే వాడాడు. ఎందుకని? చరిత్ర అలా ఉంది కనుక. అంతేకాదు, ప్రతిపక్ష నాయకుడు కూడా అదే మాట అన్నాడు, ఇది ఒక నేషన్ కాదు, కొన్ని నేషన్ల సముదాయం మాత్రమే. అంటే దేశం లేదు, దేశభక్తి లేదు, దేశం మీద మమత లేదు, ఇది మాది మేము అభివృద్ధి చేసుకుందామనే ధోరణి లేదు. చిన్నతనంలోనే ఈ దేశం వదిలిపెట్టి ఎలా ఎప్పుడు వెళ్ళిపోదామా, ఎలాగోలా ఇక్కడ డబ్బు సంపాదించుకుని మన దేశం వెళ్ళిపోయి మనం డబ్బు సంపాదించుకుందాం అనే ధోరణి విద్యార్థులకు వస్తే ఇంతకంటే దేశానికి నష్టమేంటి చెప్పండి. ఇది జరుగుతుంది, ఇది అబద్ధం, పూర్తి అబద్ధం జరుగుతుంది. అబద్ధం అనడానికి 6 ఆధారాలు చూపిస్తాను. మొట్టమొదట ఈ మార్క్స్ చేసిన ఒక మోసం చెప్పాను. అంతేకాదు ఇంకో పెద్ద మోసం ఇప్పుడు ఇంకా సమాజానికి బయట పడని మోసం. అదేంటంటే ఈ ఆర్యులు ఇండో ఆర్యన్ కుటుంబం వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వాయువ్య దిశగా ఇక్కడ బెలూచిస్తాన్ మీదుగా ఇక్కడికి వచ్చి దేశాన్ని ఆక్రమించారు అని. ఈ సంస్కృతం ఇండో ఆర్యన్ కుటుంబంలో అది కాదు.
అది ప్రూవ్ అయింది. ఇప్పుడు నేను రాశాను, ఇప్పుడు 200 ఈ రోజుకి 444 ప్రమాణాలు నేను చెప్పాను. అందులో దీనికి కొన్ని ప్రమాణాలు ఏంటిది, సంస్కృతం ఇండో ఆర్యన్ కుటుంబంలో అది కాదు, ఇది కేవలం కల్పితం. సంస్కృతంలో పదాలు ప్రపంచం వ్యాపించాయి. ఈనాడు ప్రపంచంలో 40 దేశాల్లో ఉంది హిందూ మతం. ఇప్పుడు కూడా 40 దేశాల్లో ఉంది. ఎందుకుంది? పూర్వం ఉండేది, ఆ ఉండేది యూరోప్ కుటుంబంలో కూడా చేరింది. కొందరు చెరిపేశారు జిహాదుల పేరుతో, లేకపోతే క్రూసేడ్స్ పేరుతో అక్కడ ఉండేటువంటి అవశేషాలు చెరిపేశారు. ఆ చెరిపేసిన భాషలో మిగిలి ఉంది, అదే ఇండో ఆర్యన్ కుటుంబంలో ఉండే సంస్కృతం అంటే. కానీ ఇక్కడ సంస్కృతం ఎప్పటి నుంచి ఉంది? 10,000 సంవత్సరాల కంటే పూర్వం నుంచి ఉన్నది, ఆధారాలు ఉన్నాయి. ఒకటి, ఇది ఒక మోసం. కోల్బ్రూక్ అనేటువంటి మరొక మోసగాడు, అతను చరిత్రకారుడు, చదువుతున్నాం, అతను రాసిన చరిత్ర ఏం చదివాను ఎంఏలో తెలుగులో నేను చదివిందో తెలుసా? ఆశ్చర్యం. ఎంఏ సాహిత్య చరిత్రలో చదివింది ఏంటంటే భారతంలో వ్యాసుడు 8800 శ్లోకాలు రాశాడు, వైశంపాయనుడు 24,000 శ్లోకాలు రాశాడు, మిగిలింది సూతుడు రాశాడు. అంటే భగవద్గీత కృష్ణుడు చెప్పలేదు, లేకపోతే వ్యాసుడు రాయలేదు. అది ఇది తెలుగు ఎంఏలో చదివాను నేను, సంస్కృత సాహిత్య తెలుగు సాహిత్య చరిత్రలో. అదే సంస్కృత ఎంఏలో వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదివింది ఏంటంటే దుర్మార్గులైనటువంటి పాండవులు మంచివాళ్ళైన కౌరవులను అన్యాయంగా చంపిన కథ భారతానికి మూలము. దాన్ని వ్యాసుడు అనేటువంటి సంకలనకారుడు అటు ఇటు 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 మార్చి భారతం తయారు చేశాడు. సంస్కృతం ఎంఏలో చదివాను. దానిపై ఇప్పుడు వ్యాసం రాయాల్సి వచ్చింది. 3 సంవత్సరాల కాలం భారతం మొత్తం పాఠం చెప్పి, ఆ తర్వాత పురాణం చెప్పి ప్రవచనం చేసి గుళ్ళో కూర్చుని అప్పుడు భారత కర్తృత్వం అనే వ్యాసం రాయాల్సి వచ్చింది. అడుగడుగునా మనంతా మొత్తం అబద్ధమే చేస్తుంటే ఎలాగండి ఇది భరించడం? ఒకటి. ఇంకొకటి, ఈ కోల్బ్రూక్ అని ఆయన చేసిన ఘనకార్యం ఏంటంటే, ఇప్పటికీ 5000 సంవత్సరాల వెనక జనమేజయ మహారాజు శాసనాలు వేస్తే ఆ శాసనంలో చివరి భాగం విరిచి అక్కడ సోమ దినేనుంటే సౌమ్య దినేని మార్చి, అక్కడ భరణి నక్షత్రం ఉంటే అశ్విని నక్షత్రం మార్చి ఈ శాసనాలని తప్పుడు శాసనాలని పక్కన పెట్టబడేశాడు. ఇది ఎప్పుడో చేశాడు, ఇప్పటికే అవి అలాగే ఉన్నాయి. ఎప్పటికీ తప్పుడు శాసనాలు మూలగానే ఉన్నాయండి. జనమేజయ మహారాజు చేసిన శాసనాలు, యుధిష్ఠిర మహారాజు చేసిన శాసనాలు మూలపడి ఉన్నాయి. ఆ శాసనాలు యువతలకు వస్తే 5000 సంవత్సరాల దానికి చరిత్ర మనకు వస్తుంది, భారతం నిజమవుతుంది. ఇది రెండో మోసం. మూడవ మోసం, స్మిత్ అనేటువంటి చరిత్రకారుడు ఉన్నాడు. ఇతను గొప్ప చరిత్రకారుడు. ఆయన పుస్తకాలే మామూలుగా కాలేజీలో పాఠాలు చెప్తున్నారు. ఈ స్మితుడు చేసిన ఘనకార్యం ఏమిటి? ఐతరేయ బ్రాహ్మణంలో ఉన్నది ఈ అంశం. ఏముంది అది ప్రత్యేకంగా చూశాను. అది దాంట్లో ఏముంది అక్కడ? విశ్వామిత్రుడనే ఆయన చాలా గొప్ప దయాశీలి, ఆయన గొప్ప కోపధారి కూడా. ఆయన సునశ్చేపుడు అనేటువంటి ఒకనొక కుర్రవాడిని దత్తత తీసుకున్నాడు. ఎందుకని వాళ్ళ అన్న అమ్మా నాన్న వదిలేశారు, వాడిని అమ్మేశారు. అమ్మేస్తే అతను దత్తత తీసుకున్నాడు. తీసుకుని ఏం చేశాడు, తన కొడుకులతో, ఒరే వీడిని మీరు పెద్దన్నగారుగా చేసుకోండి అన్నాడు. అంటే ఎవరినో పరాయి వాడిని అన్నయ్యగా చేయమంటావేంటయ్యా, ఇది తిరగబడ్డారు. పండి అని చెప్పి వాళ్ళని శపించాడు ఆయన. ఆయన కొడుకుల పేరు అంధులు. 50 మంది అంధులు అడవుల పాలయ్యారు వాళ్ళు తండ్రి గారి యొక్క శాపం వలన. ఈ స్మితి చేసిన పని ఏంటంటే, ఆ అంధులే దేశంలో మూలవాసులు, ఆర్యులు వీళ్ళకి తెలుసు, విశ్వామిత్రుడి శాపం చేత వీళ్ళు అడవుల పాలయ్యారు కనుక మూలవాసులు ఆంధ్రులు అన్నారు. ఆయన చెప్పాడు, ఇప్పటికీ ఆది ఆంధ్రులు. నేను చిన్నప్పుడు కాలేజీలో హై స్కూల్లో పనిచేసే కాలంలో ఆది ఆంధ్రులు ఆది ఆంధ్రులు అనేవారు. ఇప్పుడు కూడా మూలవాసులు మూలవాసులు అని చెప్పి మామూలుగా వాడుతుంటారు. ఈ ఏమిటి మూలవాసులు, ఏమిటి ఆది ఆంధ్రులు అంటే విస్మృతి చేసిన కల్పన. ఎందుకంటే ఈ ఆంధ్రులు తర్వాత వారి తర్వాత తరాల వాళ్ళు ఆంధ్రులు. ఆంధ్రులు ఏం చేశారు? అశోకవర్ధన్ యొక్క అశోకుని యొక్క కాలంలో ఆయన వాళ్ళు బౌద్ధమతం తీసుకున్నారు. ఆ తర్వాత ఆంధ్రులు పరిపాలించే కాలంలో, కాణ్వులు పరిపాలించే కాలంలో కాణ్వుల దగ్గర చేరారు. కాణ్వుల దగ్గర చేరి ఆంధ్ర భృత్యులు అనే పేరుతో చేరారు. తర్వాత కాణ్వుల్లో సుశర్మ అనే ఆయన్ని చంపి వాళ్ళు రాజరికానికి వచ్చారు. వాళ్ళు కొన్ని తరాలు పాలన చేశారు. ఇప్పుడు నేను మనవి చేసేది ఏమంటే, ఆంధ్రులు మూలవాసులు ఎలా అవుతారు? ఆంధ్రుల యొక్క తండ్రులు ఆంధ్రులు, ఆంధ్రుల యొక్క తండ్రి విశ్వామిత్రుడు, ఆయన యొక్క తండ్రి గాధి, ఆయన యొక్క తండ్రి కుశనాభుడు, ఆయన యొక్క తండ్రి కుశుడు. ఇన్ని తరాలు పైనుంటే వీళ్ళు ఆంధ్రులు మూలవాసులు ఎలా అయ్యారు? ఇది స్మిత్ చేసిన కల్పన, ఇది మోసం. ఇది ఏమండి, ఇలాగా చరిత్రకారులు ప్రాచీన భారతదేశ చరిత్రను తొక్కివేయడం వలన ఏమైపోతుంది? మన చరిత్ర మనకు తెలియకుండా పోయింది. మనం పరాయి వాళ్ళము అనే భావన వచ్చింది. అదర్స్ అంటుంటారు, ఓసీ అంటారు కదా, అదర్స్, అదర్స్ క్యాస్ట్. ఈ అదర్స్ ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ఇదిగో ఈ అదర్స్ అయ్యారు. ఇక్కడ ఎవరు అదర్స్ లేరు. ఇక్కడంతా ఎప్పటి నుంచి 10,000 సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళే ఇక్కడ ఉన్నారు. చూసారా? కనుక చరిత్ర విషయంలో పెద్ద మోసాలు జరిగాయి. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన వాళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగానే మాట్లాడారు. ఇదిగో రాహుల్ సాంకృత్యాయన్ Rigveda లోనే ఉంది అని అన్నాడు. ఇది అయిపోయింది. ఈయన కాదు, సునీత్ కుమార్ చటర్జీ మాకు యూనివర్సిటీలో చెప్పారు, దొన్నప్ప గారు చెప్పారు. ఏం చెప్పారు అక్కడ? సునీత్ కుమార్ చటర్జీ అనేటువంటి ఆయన గంగా అనే పదాన్ని గురించి Aryan, non Indo Aryan, non Aryan అనేటువంటి పుస్తకంలో రాసింది ఏంటంటే, గంగా అనే పదం ఈ విదేశ సంస్కృత పదం కాదు, ఇది ఆస్ట్రిక్ భాషా పదం. ఈ దేశంలో ఎవరో మూలవాసులు ఉండేవాళ్ళు, మూలవాసుల్ని తరిమివేసి ఆస్ట్రిక్కులు వచ్చారు, ఆస్ట్రిక్కులను ఓడించి ద్రావిడులు వచ్చారు, ద్రావిడులను ఓడించి ఆర్యులు వచ్చారు. ఏమైంది? ఆర్యులను ఓడించి ముస్లింలు వచ్చారు, ముస్లింలు ఓడించి ఆంగ్లేయులు వచ్చారు. ఇది అంతా వలస వాళ్ళే. ఈ దేశం ఎవరికి సొంత దేశం కాదు, ఎవరికి మాతృదేశం కాదు. ఎవరు చెప్పారు? యూనివర్సిటీలో బెంగాల్లో ప్రొఫెసర్ సునీత్ కుమార్ చటర్జీ చెప్పాడు. ఈ మాట విన్న వెంటనే నాకు లోపల బాధ కలిగింది. లేచి అడిగాను, అయ్యా వేదంలో ఉందండి గంగా అనే పదము అంటే ఆయన అన్నారు, పాత వేదమా కొత్త వేదమా? అవును, వాడు అదంతా పాశ్చాత్యులు చేశారు. వేదాన్ని ఏం చేశారు? ఇది పాతది, ఇది కొత్తది, ఇలా వేశారు వాళ్ళు. అప్పుడు మళ్ళీ దానిపైన గంగా గంగ గంగ మనది కాదా వ్యాసం అక్కడే చదివాను. అప్పుడు అక్కడ ప్రొఫెసర్ గారు అన్నారు, లక్ష్మణసారి చక్రధరరావు గారు అన్న ఏమన్నారు, నువ్వు సునీత్ కుమార్ చటర్జీతో ఢీకొంటున్నావు, అతను ఎవడనుకుంటున్నావు, ఆయన వేళ్ల మీద ఉన్నాయి, ఫింగర్ టిప్స్ మీద ఉన్నాయి మొత్తం అన్ని భాషలు కూడా, కనుక అతన్ని ఢీకోవడం అంటే, ఆయన్ను కాదనడం అంటే ఒక కొండను పొట్టేలు ఢీకోవడం మాత్రమే అని.
ఉంది. ఆయన కొండో నేను పొట్టేలో అదేం నాకేం తెలియదు, కానీ గంగా అనే పదం ఈ దేశంలో సంస్కృతిలో భాగంగా ఉంది కనుక ఆయన చెప్పింది కరెక్ట్ కాదు. ఇదిగో నేను వ్యాసం రాస్తున్నాను, అక్కడే వ్యాసం రాశాను, అది కూడా తర్వాత ప్రింట్ చేయడం జరిగింది. గంగ మనది కాదా అని. అంటే ఇక్కడ ఏమైంది, ఇంగ్లీష్ వాళ్ళు అలా చెప్పారు, దానికి అనుగుణంగా ఆలోచించాలి. ఆలోచించి ఏం చేశారు, మొత్తం ఇది ఎవరూ మన వాళ్ళం కాదు, ఇదంతా మనమంతా పరాయి చేసిన వాళ్ళమే అని అక్కడ చిత్రం చేశారు. వాళ్ళే కాదు, ఇప్పుడు నేను కూడా ఆర్యులు భారతదేశాన్ని ఆక్రమించారు, దాడి చేశారు అనడానికి ఆధారం ఒకటి దొరకాలి ఇక్కడ వరకు. ఆధారం లేకపోవడం అంటే ఇదిగో ఆధారం ఉందని Rigveda లో చూపించాడు నేను రాహుల్ సాంకృత్యాయన్. ఏమైపోయింది, Rigveda లోనే ఉంటే ఇంకేంది, అది Rigveda, అది వేదం ఏమిటి? దానికోసమని సంవత్సర కాలం పాఠం చెప్పి అప్పుడు ఇది నిజం కాదు అని చెప్పి పుస్తకం రాయవలసి వచ్చింది. కనుక నేను మనవి చేసేది ఏమంటే, ఈ దేశంలో ఇంతకుముందు ఆంగ్లేయులు చేసిన మోసాలే చరిత్రగా మనం చదువుకుంటున్నాం. ఆ తర్వాత స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఆధారాలు దొరికాక కూడా కప్పిపుచ్చారు. దొరికింది ద్వారక, ద్వారక దొరికింది ఎస్ఆర్ రావు గారిని ఈనాడులో పడినప్పుడు పక్కనే ఒకటి పడింది. ఏమిటది, ఒక ఆయన ఇస్రోలో ఎక్కడో పనిచేస్తున్నట్ట, నేను రిజైన్ చేసే వస్తున్నాను, మా జైన సంప్రదాయ ప్రకారం ద్వారక అది కాదు వేరే చోట ఉంది అని చెప్పి వేరే వ్యాసం ఆయన రాస్తే నేను వేరే పుస్తకం రాస్తాను, పరిశోధన చేస్తాను. ఆయన ఏం చేయలేదనుకోండి. అయితే ఆయన అన్నం ఒకటి కాదు, అప్పటి నుంచి ఈ క్షణం వరకు ద్వారకి సంబంధించిన అంశాలు హిస్టరీ కాంగ్రెస్లోకి రాలేదు, చరిత్ర పుస్తకాల్లోకి రాలేదు. కొన్ని దశాబ్దాల కాలం అయిపోయింది. ఎందుకు జరిగింది ఈ మోసం? ఉన్నది విష్ణు విగ్రహం దొరికింది ద్వారకలో, ద్వారక కింద మరో ద్వారక మరో పట్టణం ఉంది, కుశస్థలి అనేది. ద్వారక కొన్ని కిలోమీటర్ల అవతల మరో పట్టణం 9600 సంవత్సరాల వెనక దొరికింది, హిస్టరీలోకి రాలేదు. కనుక ఈ దేశంలో ప్రాచీన భారతదేశ చరిత్ర అణిచివేయబడింది. కనుక దాన్ని వేసరి తీసుకొస్తే ఇది మన దేశం అనే అభిమానం కలుగుతుంది. ఇలా దేశాన్ని ముక్కలు చేస్తామనే వాళ్ళు ఉండరు. ప్రపంచంలోనే మనది ప్రాచీనమైన చరిత్ర అని దొరుకుతుంది. కనుక అలాంటి ఆధారాలు ఈనాటికి 444 తమ ముందర పెడతాను నేను. ఇది 165 మాత్రం పెట్టడం జరిగింది. కనుక దయచేసి మనందరినీ ప్రార్థన చేసేది ఏమంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఓ కరపత్రం, ఓ పుస్తకం, రెండు పుస్తకాలు ఇస్తాను. రెండు పుస్తకాలు, కరపత్రము, అంతేకాదు రెండు కార్డులు కూడా ఇస్తాను. కేంద్రానికి రాష్ట్రానికి రాయండి. పుస్తకాలు పూర్తిగా చదవండి, మీకు అపనమ్మకం లేదు, నిజమే ఆధారాలు. నేను ఆధారాలు చూపించాను, నా సొంత విషయాలు ఏం చెప్పాలా. ఇది ఒక ఆధారం, రెండో ఆధారం అంకెలు వేసి మరీ చెప్పాను. కనుక తలోకలి కార్డు రాయండి. ఇప్పటికి 4000 పుస్తకాలు పంచిపెట్టడం జరిగింది తెలుగువి, 3000 పుస్తకాలు ఇంగ్లీషు పంచిపెట్టడం జరుగుతుంది. ఈ పైన మళ్ళీ మరో 3000 పుస్తకాలు ఇప్పుడు 444 ఆధారాలతో మళ్ళీ వేయాలని కోరుతున్నాను. నేను కోరేది ఏంటంటే, ఈ దేశపు విద్యార్థి, ఈ దేశం మనది అనుకోవాలి, దీన్ని ముక్కలు చేస్తామనుకోకూడదు. ఇది ఏకమైంది, అఖండమైన భారతం. ఇది 10,000 సంవత్సరాల నుంచి రామచంద్రమూర్తికి పూర్వం 36, 34వ తరం నుంచి ఇప్పటివరకు రాజ పరంపర ఉన్నది. మనకి ఇక్కడ చక్రవర్తులు ఉన్నారు, ఆరుగురు షోడశ మహారాజులు ఉన్నారు. ఇదంతా నిజం చరిత్ర, ఇది కల్పన కాదు, కవి రాసింది కాదు. సాక్షాత్తు మహానుభావుడు వ్యాస మహర్షి తండ్రి పరాశరుడు విష్ణు పురాణంలో 4వ అంశంలో ఇప్పుడు ఆ ఇక్ష్వాకు యొక్క తండ్రి దగ్గర నుంచి మనకి చరిత్రలో దొరికేటువంటి ఆంధ్రరాజుల వరకు ఉండే పేర్లు ఇవిగో ఇవి, వీళ్ళు రాసి వీళ్ళు కట్టించే పట్టణాలు ఇవిగో, మధు అని ఆయన కట్టించింది మధుర. మరి అలాగా ఎవరు ఏ పట్టణం కట్టించారు అన్నీ ఉన్నాయి. అవన్నీ వదిలేసి ఈ ఆర్యులు అనాగర. ఇంకొకటి, ఆ ఇక్ష్వాకు యొక్క తండ్రే వ్యవసాయం ప్రారంభిస్తే వీళ్ళకి వ్యవసాయం చేత కాదు, వీళ్ళకి నాగరికత చేత కాదు, వీళ్ళు కేవలం గుర్రాల మీద వచ్చారు అనాగరికులు. వీళ్ళు అనాగరికులైనటువంటి ఆర్యులు ప్రకృతి శక్తుల్ని చూసి భయపడి చేసిన ప్రార్థనలు Vedas అని సంస్కృత సాహిత్య చరిత్రలో Vedas పరిచయం ఉందండి. తెలుగు సాహిత్య చరిత్రలో కూడా ఉంది. చాలా ఇంతకంటే ఏం మనం నమస్కారం, సెలవు.